నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ముక్కంటీశ్వరుని దర్శించుకున్న ఎమ్మెల్యే ప్రశాంతి. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని దర్శించుకున్న ప్రశాంతి ఎమ్మెల్యే కొవ్వూరు, నెల్లూరు జిల్లా వారు కుటుంబ సమేతంగా ఈరోజు శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దర్శనానికి విచ్చేసిన వారికి ఆలయ కార్యనిర్వహణ అధికారి టి. బాపిరెడ్డి వారికి సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనం, స్వామివారిని అమ్మవారిని దర్శనం అనంతరం గురు దక్షిణామూర్తి దగ్గర దర్శనం చేసుకుని మృత్యుంజయ స్వామిని కుటుంబ సభ్యులతో దర్శించుకున్నారు. వేద పండితులు ఆశీర్వచనం ఏర్పాటు చేయడమైంది. ఈవో వారికి చిత్రపటం టీడీపీ నాయకులు కలిసి తీర్థప్రసాదాలు ఇచ్చినారు. సదరు కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి T Bapireddy, AEO Vidyasagar Reddy, protocol AEO పర్యవేక్షకులు నాగభూషణం, ఇన్స్పెక్టర్ వెంకటస్వామి, ఏపీఆర్ఓ రవి పాల్గొన్నారు.
సవేద పశ్యత సౌభాగ్యమస్యై దత్వాయ శివః కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణ సిద్ధిరస్తు, ఆయుర్వర్చో యశోబలాభివృద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు, కార్తీక దామోదర దేవతా అనుగ్రహ ప్రసాదేన సకలాభీష్ట సిద్ధిరస్తు.